బహుమతి ఎనిమిది వేల రూపాయల మొత్తాన్ని మొగిలి బాల శ్రీనివాసరావు గారు, మాజీ సర్పంచ్ గారు, ధర్మవరం వారు బహుకరిస్తున్నారు. ఈ జత యజమానిని సత్కరించి జ్ఞాపిక బహుకరించవలసిందిగా బల్పునూరి కోటిరెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము. చిమట సత్యం గారిని, బల్పునూరి కోటిరెడ్డి గారిని ఇద్దరిని కూడా ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపిక బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. పదకొండో జత రెడీగా ఉండాలి ధర్మవరం టైగర్స్. చిరు పవన్ శ్రీ హరిహర బాలనాగేంద్ర స్వామి ఆశీస్సులతో పెద్దినేని శివపార్వతి గారు, ధర్మవరం ధర్మవరం టైగర్స్ రెడీగా ఉండాలి. ఇదా అది బలంగా ఉంది కాబట్టి బాహుబలి అది. ఇదేం కట్టప్ప, అదే కట్టప్ప. పెద్దినేని గోపి త్వరగా తీసుకురావాలి. టైగర్ సింహాలు త్వరగా, కొత్త సింహాలు త్వరగా రెడీ చేయాలా. చిమటా సత్యం గారిని అదేవిధంగా మలుపునూరు కోటిరెడ్డి గారి చేతుల మీదుగా జత యజమానిని సత్కరిస్తున్నారు.
ఆ గోతంలో అయిపోయింది.
శ్రీకర్ బయోటెక్ తరఫున వీరాంజనేయులు గారిని వేదికపై ఆసనం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. వీరాంజనేయుల స్వామిని వేదికపై ఆసనం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులతో ఉనాధి శ్రీనివాసరెడ్డి గారు, గోలవిడిపి, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా. కట్టప్ప బాహుబలి. పదకొండవ జత రెడీగా ఉండాలి ధర్మవరం టైగర్స్. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ ఐదవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నది.
చంద్రబాబు రెడ్డి గారు హాయ్ అండి. వసంతరావు గారు హాయ్. పల్లె శ్రీను గారు హాయ్. తలారి నరసింహ గారు హాయ్ అండి.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి.
మళ్ళీ
పూనాది శ్రీనివాసరెడ్డి గారు, గోలబెడిపి, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా. కట్టప్ప బాహుబలి. ఆహా ఆహా ఆహా. కావాలి పదమ సింహాలు తీసుకురావాలి త్వరగా. మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పదిహేను సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. పదకొండవ జత రాయాల శ్రీ హరిహర బాలనాగేంద్ర స్వామి ఆశీస్సులతో ప్రతినేడి శివపార్వతి గారు, ప్రతినేడి గోపి గారు పదమ సింహాలు తీసుకురావాలి. ధర్మారం టైగర్స్ రెడీగా ఉంచాలా?
మొత్తం పద్నాలుగు జతలు వచ్చాయండి.
బాయ్ వచ్చే జత బ్రేక్ లేని బుల్డేజర్ ఎక్కేస్తే మనుషుల మీదకి దూరంగా ఉండాలా?
మొత్తం పద్నాలుగు జతలు వచ్చాయండి ఈరోజు ఆరుపల్ల విభాగానికి.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. ఆ కట్టప్ప బాహుబలి. ఆహా. ఓనాది శ్రీనివాసరెడ్డి గారు, గోలగుడిపి, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు.
ఎంఎన్ఆర్ఆర్ బుల్స్ హాయ్ బ్రో.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
మొదటి స్థానంలో మొదటి జతగా వచ్చి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయండి.
ఓనాది శ్రీనివాసరెడ్డి గారు, గోలగుడిపి, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నారు.
మొదటి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయండి. జిఎంఆర్ మెమోరియల్ గుదిబండి మా మాధవ గుదిబండి మాధవరెడ్డి మెమోరియల్ Kollipara combined Madugula Ramareddy గారు
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఎల్ఎన్ని ఎల్ఎన్ని
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఇది పదకొండా.
పది.
ఉనాధి శ్రీనివాసరెడ్డి గారు గోళ్ళ విడిపి ఎర్రగొండపాలెం మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. బాహుబలి కట్టప్ప. పదకొండో జత వారు శ్రీ హరిహర బాలనాగేంద్ర స్వామి ఆశీస్సులతో పెద్దిరెడ్డి శివపార్వతి గారు కొనగల కొర కొదమ సింహాలు రెడీగా ఉండాలి. ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పదిహేను సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. రావాలి, పదకొండవ జత రావాలి త్వరగా. ధర్మవరం టైగర్స్ రెడీగా ఉండాలి. ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై ఏడు సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. ఉనాధి శ్రీనివాసరెడ్డి గారు గోళ్ళవిడిపి ఎర్రగొండపాలెం మండలం ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కట్టప్ప బాహుబలి. అబ్బా పెద్దింటి గోపి త్వరగా రావాలి, పూర్తిగా తెచ్చవాలి. తొమ్మిదో రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల వెనుకంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఉనాధి శ్రీనివాసరెడ్డి గారు గోలవేడిపి ఎర్రగొండపాలెం మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆహా ఆహాహా ఓహోహోహా.
పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. ఆ! ఆహా! కట్టప్ప బాహుబల రావాలా ధర్మవరం టైగర్ తీసుకురావాలి త్వరగా. పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నాయి.
ఫస్ట్ ఇయర్
దండూరు రైడర్స్ ఇంకా అయిపోలేదండి.
ఆ ఆహా!
వంశీ కుమార్ గారు
ఒక చేతితో ఆహాహాహాహాహా! తప్ప బాహుబలి ఆహాహా!
ఇంటికి పోయి
ఆహా!
ఇంటికి పోయిండ్రా? ఏం ఉన్నారు? లైవ్ షూటింగ్ ఉందా? రాలేదే ఎక్కడికి?
పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
పన్నెండు అండి దండూరు రైడర్స్ జత పన్నెండు.
ఆ ఆ ఆ ధర్మవరం టైగర్స్ బాయ్ రెడీ చేయాలా బాయ్? ఆహాహా! పదమూడో రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల యాభై ఏడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి సమానముగా ఉన్నాయి. ఐదు నిమిషములు ఉన్నది.
ఫస్ట్ కొత్త
ఆ
రావా?
అవకాశం ఉంది, పోరాటం చేస్తా. బాహుబలి
అన్నా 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 సామ్ సామ్
కట్టప్ప తగ్గింది. ఆ
స్వామి, ఓ స్వామి, ఎన్నికి రాండి స్వామి మీరు.
పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల నలభై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. సమయం నాలుగు నిమిషములు ఉన్నది. ఆహా! స్పీడ్ చేయాలా? ఆహా! ఆహా!
దండో రైడర్స్ పన్నెండవ జత అండి.
పదిహేనో రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కాలం చాలా అమూల్యమైనది, అవకాశం మరలా రాదు. ఆహా! బాహుబలి. మూడు నిమిషములే ఉన్నది.
నెలకేసింది పో.
పదమూడవ జత అండి దండో రైడర్స్.
ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు. ఇటు చివరికి వచ్చి తిరిగి రెండు వందల నలభై ఒక్క అడుగు దూరాన్ని లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు. ఆ సమయం రెండు నిమిషములు మాత్రమే ఉన్నది.
అన్నా అన్నా నో ఎన్నికి రండి మీరు.
పదహారో రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల పద్దెనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
Varsha Ongole Bulls ఆ బ్లడ్ ఊరికి వచ్చినాడు తీసుకున్నాడు, ఊరికి వచ్చినాడు ఆ బ్లడ్ తీసుకుని.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. ఆ ఆహా!
అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అడుగు టేప్ కర్ర తీసుకువెళ్ళాలి. సైదా ఒక్క నిమిషము ఉన్నది, పూర్తిగా టచ్ అవ్వాలి. పదిహేడవ రౌండ్ నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. ముప్పై సెకండ్లు ఉన్నది. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. వస్తే వస్తే రెడీగా ఉండు. సమయము పూర్తయినది. ట్రాక్టర్ రావాలి. పెరుమాళ్ళ మల్లయ్య గారు ట్రాక్టర్ ఏర్పాటు చేశారు, రావాలి. గోపి ధర్మవరం టైగర్స్ తీసుకురావాలి త్వరగా. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులతో ఉనాధి శ్రీనివాసరెడ్డి గారు గొల్లవిడిపి ఎర్రగొండపాలెం మండలం ప్రకాశం జిల్లా వారి జతలాగిన దూరము నాలుగు వేల రెండు వందల డెబ్బై ఏడు అడుగుల ఏడు అంగుళములు. నాలుగు వేల రెండు వందల డెబ్బై ఏడు అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి పదవ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.